ఒక టెస్ట్ మ్యాచ్ డ్రాగా ముగియటం పెద్ద విశేషమేం కాదు. కానీ ఇంగ్లాండ్ ఇండియా మధ్య మాంచెస్టర్లో జరిగిన టెస్ట్ మ్యాచ్ డ్రా కావటం మాత్రం నిజంగానే అద్భుతం, ఆశ్చర్యం. సెకండ్ బ్యాటింగ్కి దిగిన జట్టు రెండో ఇన్నింగ్స్ మొదలు పెట్టకుండానే ఈ మ్యాచ్ డ్రా అవటం ఇంకో ప్రత్యేకత. నాలుగో టెస్ట్లో విజయం తేలకపోయినా అంతకంటే గొప్ప ప్రతిభ కనబరిచిన ప్రేక్షకుల హృదయాలు గెలుచుకుంది టీమిండియా. ఇంగ్లాండ్ ఇండియా మధ్య మాంచెస్టర్లో జరిగిన నాలుగో టెస్ట్ చివరి రోజు వరకు విజయావకాశాలు ఇంగ్లాండ్కే ఉన్నాయి. కనీసం డ్రా అవుతుందని కూడా ఎవ్వరూ ఊహించలేదు. కానీ నాలుగో రోజు టీమిండియా అద్దరగొట్టింది. ఇంగ్లాండ్ గెలిచేస్తుంది అనుకున్న మ్యాచ్ని కాస్త డ్రాగా ముగించేసింది. మాంచెస్టర్ టెస్ట్లో మొదటి బ్యాటింగ్ చేసిన భారత జట్టు 358 పరుగులకి ఆలౌట్ అయింది. అజేయంగా కనపడుతున్న ఇంగ్లాండ్ ముందు అదేమంత పెద్ద స్కోర్ కాదు. పోనీ ఇంగ్లాండ్ని తక్కువ పరుగులకి ఆల్అవుట్ చేస్తారా అనుకుంటే అది కూడా సాధ్యం కాలేదు. ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ స్కోరు 669. ఇంకేముంది, ఇక్కడే భారత్ ఓటమి ఖాయమైపోయింది. 2 రోజులు ఆట మిగిలి ఉండగానే భారత్ ఓడిపోతుందని అనుకున్నారంతా. కానీ అక్కడే అద్భుతం జరిగింది. బ్యాటింగ్కి వచ్చిన టీమిండియా వికెట్ల వద్ద పాతుకుపోయింది. ఇంగ్లాండ్ బౌలర్లను ముప్పు తిప్పలు పెట్టింది. చివరకు టెస్ట్ మ్యాచ్ని డ్రాగా మార్చింది. నాలుగో రోజు సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత జట్టు పరుగుల ఖాతా తెరవకుండానే 2 వికెట్లు సమర్పించుకోవటం ఇక్కడ మరొక ట్విస్ట్. యశస్వి జైస్వాల్, సాయి సుదర్శన్ ఇద్దరూ డకౌట్ అయ్యారు. దీంతో భారత్ మరొకసారి ఇరుకున పడినట్లయింది. పరాజయం ఖాయం అనుకున్న టైంలో కెప్టెన్ గిల్, రాహుల్ అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. పరుగుల వరద పారించలేదు, కానీ బుల్లెట్లా దూసుకొచ్చిన బాల్స్ని చాకచక్యంగా అడ్డుకున్నారు. వికెట్ల వద్ద పాతుకుపోయిన స్కోర్ బోర్డర్ని మెల్లిగా కదిలించారు. వీరిద్దరూ నాలుగో రోజు మొత్తం బ్యాటింగ్ చేసి మ్యాచ్ నెక్స్ట్ డేకి కొనసాగించారు. ఇక చివరి రోజు భారత వికెట్లను కాపాడుకోవాలి. అదే సమయంలో స్కోర్ కూడా చేయాలి, లేకపోతే ఇంగ్లాండ్దే విజయం. కానీ భారత జట్టు చివరి రోజంతా మ్యాచ్ ఆడటం విశేషం. చేతిలో 8 వికెట్లున్నాయి, 137 పరుగుల లోటుంది. చివరి రోజు భారత పరిస్థితి ఇది. 78 పరుగులతో గిల్, 87 పరుగుల ఓవర్ నైట్ స్కోర్తో రాహుల్ క్రీజులోకి వచ్చారు. కానీ కాసేపటికే వారిద్దరి పోరాటం ముగిసింది. రాహుల్ కేవలం మరొక 3 పరుగులు చేసి అవుట్ అయ్యారు. గిల్ సెంచరీ పూర్తి చేశాడు, కానీ 103 పరుగుల వద్ద వికెట్ సమర్పించుకున్నాడు. అంటే 4 వికెట్లు కోల్పోయిన సమయానికి భారత్ చేసిన పరుగులు 222 మాత్రమే. ఆ దశలో భారత్ మిగతా వికెట్లు సమర్పించుకునుంటే ఇన్నింగ్స్ తేడాతో ఇంగ్లాండ్ ఘన విజయం సాధించుండేది. ఇంగ్లాండ్ ఆశ కూడా అదే. అప్పటికే 89 పరుగుల లోటులో ఉన్న భారత్ మాత్రం పట్టు వదలలేదు. చివరి రోజంతా ఇంగ్లాండ్ బౌలర్లకి చుక్కలు చూపించారు రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్. అబ్బబ్బబ్బా, ఏం బ్యాటింగ్, ఏం బ్యాటింగ్! ఇంగ్లాండ్ బౌలర్లు శక్తినంతా కూడదీసుకొని తుఫాన్ వేగంతో బౌలింగ్ చేస్తున్నా చెక్కు చెదరకుండా వికెట్లకు బ్యాట్ అడ్డు పెట్టి వారి సహనాన్ని పరీక్షించారు జడేజా, వాషింగ్టన్ సుందర్. ఇద్దరు ఇద్దరే మేడెన్ ఓవర్లు వేస్తుంటే ఏ జట్టైనా సంతోషపడుతుంది. కానీ ఇంగ్లాండ్కి మాత్రం తమ బౌలర్లు మేడెన్లు వేస్తున్నా సంతోషం లేదు.
వికెట్లు దొరకటం లేదన్న బాధ వారిలో స్పష్టంగా కనపడింది. చివరికి లాస్ట్ సెషన్లో ఓవర్లు మిగిలి ఉండగానే మ్యాచ్ డ్రాగా ముగించారు. చివరిలో కూడా నాటకీయ పరిణామాలు జరగటం విశేషం. మ్యాండేటరీ ఓవర్లు మిగిలి ఉండగా ఫలితం తేలటం లేదు కాబట్టి మ్యాచ్ని డ్రాగా ముగిద్దామంటూ ఇంగ్లాండ్ కెప్టెన్ Ben Stokes ప్రతిపాదన పంపించారు. కానీ భారత బ్యాటర్లు ఒప్పుకోలేదు. కెప్టెన్ గిల్ కూడా వారిద్దరిని బ్యాటింగ్ కొనసాగించాలని చెప్పాడు. దీంతో సెంచరీలకి చేరువలో ఉన్న జడేజా, వాషింగ్టన్ సుందర్ ఆ లాంఛనం పూర్తి చేశారు. ఆ తర్వాత ఇంకా ఓవర్లున్నా కూడా మ్యాచ్ని ముగించేశారు. చివర్లో సెంచరీల కోసం ఆడుతున్నారా అంటూ భారత బ్యాటర్లపై నోరు పారేసుకున్నాడు ఇంగ్లాండ్ కెప్టెన్ Ben Stokes. కానీ జడేజా, వాషింగ్టన్ సుందర్ మాత్రం ఏమాత్రం స్పందించలేదు. కూల్గా సెంచరీలు పూర్తి చేసుకుని పెవిలియన్కు చేరారు. ఇక 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో ఆఖరిది ఓవల్ మైదానంలో జరగాల్సి ఉంది. ఈ టెస్ట్ మ్యాచ్లో భారత్ ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితి. 5 మ్యాచ్ల సిరీస్ ఇప్పటికే ఇంగ్లాండ్ 2 మ్యాచ్లు గెలిచింది. భారత్ ఒకటి గెలవగా ఒక మ్యాచ్ డ్రాగా ముగిసింది. చివరి మ్యాచ్లో భారత్ గెలిస్తే సిరీస్ డ్రా అవుతుంది. ఒకవేళ ఆ మ్యాచ్ ఇంగ్లాండ్ గెలిచినా డ్రాగా ముగిసినా కూడా సిరీస్ ఇంగ్లాండ్ వశం అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.